Hi to all, welcome back to our channel. నేను శైలజ యూట్యూబ్ ఛానల్. ఇది మా ఊర్లో జరిగిన సమ్మక్క సారక్క జాతర వీడియో అండి. ఆ రోజు మార్నింగ్ 6:30కే బయలుదేరాము. ఇక్కడ మా ఆయన రెడీ ఉన్నాడు, బైక్ తీసుకొని బైక్ పైన వెళ్తున్నామండి. అత్తమ్మ, నేను, మా ఆయన ముగ్గురం కలిసి. ఫస్ట్ టైం ఇంత ఎర్లీగా వెళ్ళడం మేము. లాస్ట్ టైం 10 కల్లా వెళ్తే మాకు 1 అయింది దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసరికి. చాలామంది పబ్లిక్ ఉండే, అలా అవుతుందనేసి ఈసారి ఎర్లీగా బయలుదేరాము. 6:30 కల్లా వెళ్ళాము. మాకు దర్శనం త్వరగా అయిపోయేది. చూడండి ఇంకా ఎలా ఉందో పొగ మంచు, చాలా చలిగా ఉంది. వెదర్ కూడా అసలు ఏం కనిపించట్లేదు చూపిద్దామన్నా కూడా. టైం 6:30 దాటిపోయింది, అయినా కూడా 6 అలా ఉన్నట్టుంది టైం.
మంచు చూడు ఎట్లున్నదో. అదేమంటారు?
ఒక మేము వెళ్ళే రోడ్ తప్ప ఇంకా ఏమీ కనిపించట్లేవు. చెట్లు సైడ్కి మొత్తం మంచుతో ఉండిపోయాయి.
చెట్లు ఎత్తుకొచ్చుకుంటే అయిపోవు కదా.
చూడండి ఎలా ఉందో.
ఎంత చల్లగా ఉన్నది. అట్లా కట్ట మీద పోతే ఏమొస్తుంది?
జంపన్న వాగు దగ్గరికి వచ్చేసాం.
అటు వీడియోదా? లేదు. ఇది జంపన్నవా?
ఇది జంపన్న వాగు అని పిలుస్తారండి మా దగ్గర.
అంతకుముందు చెట్టు వాటర్ పోస్తాను.
అమ్మవారి దగ్గరికి వచ్చేసామండి. చాలా వరకు నైటే వచ్చి అమ్మవార్లకు మొక్కులు పెట్టుకున్నారు. మేము కూడా నైటే వచ్చి మొక్కులు పెడదాం అనుకున్నాము. వద్దులే దగ్గరనే కదా మార్నింగ్ వెళ్ళేద్దాం అనేసి మళ్ళీ డ్రాప్ అయిపోయాము. వచ్చామండి అమ్మవార్ల దగ్గరికి. మా ఆయన బైక్ పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు. చూడండి ఎలా ఉన్నారో, అసలు ఏం కనిపించట్లేదు మంచు వల్ల.
పోదామా?
మాలానే కొందరు ఎర్లీ మార్నింగే వచ్చి మొక్కులు పెట్టేసుకుంటున్నారు. నైట్ ఉన్నవాళ్ళు ఇంకా అలానే పడుకుండిపోయారు. ఇలా లైన్లో వెళ్తున్నాం.
లోపలికి వెళ్తానా.
ఒక్కసారి చూడండి ఎలా ఉన్నారో ఇప్పుడు జనాలు. ఎర్లీ మార్నింగ్ కాబట్టి అసలు పబ్లిక్ ఎక్కువ లేదు.
జనాలు ఎక్కువ లేరు.
అమ్మవార్లకి మా మొక్కులు పెట్టేసుకొని కూర్చున్నామండి.
మనం అక్కడ ఒక ఫోటో దిగు, అక్కడ ఒక ఫోటో దిగు.
ఈసారి చాలా బాగా ఏర్పాట్లు చేశారు. లాస్ట్ టైం ఇలా లేకుండే. త్వరగా రావడం వల్ల ఇవన్నీ చూసాము దగ్గరుండి. అట్లా కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ మా అత్తమ్మ బొట్టు తీసుకుంటుంది అమ్మవార్లది కుంకుమ.
మీద ఇద్దరు దాని మీద ఒకరు, దీని మీద ఇద్దరు, దాని మీద ఇద్దరు.
దర్శనం అయిపోయింది.
వాగ్దేవి డిగ్రీ కాలేజీ వారు పీటీ గారు ఎక్కడున్నా గద్దెల కాడికి రాగలరు. సమ్మక్క సారక్క చైర్మన్ గారు ఎక్కడున్నా వేదిక వద్దకు రాగలరు.
చూడండి, ఇప్పటి వరకు జనాలు లేకుండే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు చాలామంది.
ఎలవేళలా మీతోటి సమ్మక్క సారక్క 24 గంటలు ఉంటుందండి.
ఎలా ఉన్నారో చూడండి. ఇప్పుడు
ముందుగా 15 రోజుల నుంచి చెప్తున్నారు చైర్మన్ గారు.
మేము వచ్చినప్పుడు ఇంతగా లేకుండే.
ఎలవేళలా చైర్మన్ గారిని సంతోషపరుచ మా డైరెక్టర్లకు కూడా తెలియజేయడం ఎలవేళలా అందరూ పనిచేశారంటే 15 రోజులు భక్తి భక్తి పేరు పేరున ధన్యవాదాలు డైరెక్టర్లందరికీ. కుమారన్న కొట్టుకంటే ఇంతకన్నా మైక్లో కూడా చెప్తాను డైరెక్టర్ల.
ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. జాతరలో ఇలా ఫుడ్ ఐటమ్స్, చిన్నపిల్లల గేమ్స్కి సంబంధించిన ఐటమ్స్
చెకోడీలు చెకోడీలు తింటే కదా తీసుకుంటా.
ఇలా అన్నీ పెట్టేశారు.
అక్కడ ఉన్నాయి చెకోడీలు, తీసుకో తీసుకో, తిందాం అడుగు.
ఇక్కడ మేము చెకోడీలు తీసుకోవడానికి ఆలోచిస్తున్నాం, తీసుకోవాలా వద్దా, ఎర్లీ మార్నింగ్ ఇంత మార్నింగ్ అవసరం అనేసి చూస్తున్నాం.
అక్కడ ఉన్నాయి,
జాతరలో అన్ని స్టాల్స్ బాగా పెట్టారు. ఇప్పుడు ఏం షాపింగ్ చేయట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను.
ఉన్నాయి
ఇప్పుడు ఓన్లీ దర్శనం కోసం వచ్చాము. మళ్ళీ మేము
జాతర.
వంట చేసుకొని మళ్ళీ వస్తామండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను మా షాపింగ్ వీడియో.
కొట్టకండి, గజల మీద కొడితే దేవుడు కొట్టిన.
టైం 7:30 అవుతుంది, ఇంకా సూర్యుడు రాలేదు. మీకు అదే చూపిస్తున్నాను.
చెవులకు పెట్టు.
ఇక్కడ మా అత్తమ్మ ఈ మధ్య ఇన్స్టాలో వైరల్ అయిన ఈ ఇయర్ బడ్స్ అవి కొనడానికి వెళ్ళింది.
చలికాలం అయిపోయి ఇంకేం.
300 అని చెప్పారు. మళ్ళీ వెనక్కి వచ్చేసింది.
15 రోజుల నుంచి కష్టపడి
ఆల్రెడీ చలికాలం అయిపోతుంది, మళ్ళీ ఎందుకనేసి వద్దన్నాం.
సక్సెస్ఫుల్గా చేశారండి.
ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఎల్లమ్మ గుడికి వెళ్తున్నామండి.
ఇంకా మంచు మంచిగా ఉంది. టైం ఎంత అవుతుంది? 7 అవుతుంది, 7:30 అవుతుంది. సూర్యుడు వస్తాడు.
క్లైమేట్ మాత్రం చాలా బాగుంది, చల్లగా, చుట్టూ పొలాలు బాగున్నవి. ఇలా వెళ్తుంటే మధ్య మధ్యలో ఇలా గేమ్స్ పెట్టారు,
ఆపుదా గేమ్.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆడడానికి. ఎల్లమ్మ గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇలా వెళ్తే హనుమాన్ టెంపుల్ వస్తుంది, ఇటు ఎల్లమ్మ గుడి. ఈ టెంపుల్ని రీసెంట్గా కట్టారు, పెద్దమ్మ తల్లి టెంపుల్ అని.
ఓపెనింగ్ అయిందా?
చాలామంది వచ్చారు, చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు. నైట్ వచ్చేసి ఉండిపోయారు ఇక్కడే. ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వచ్చేసాం.
తిరిగి కూడా ఉండదు కావచ్చుగా.
ఇక్కడ నేను అత్తమ్మ పసుపు కుంకుమ అవి తీస్తున్నాం చల్లడానికి అమ్మవారికి. లోపలికి వెళ్తున్నామండి, గుడి లోపలికి. అక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని మళ్ళీ హనుమాన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కూడా స్వామివారి దర్శనం చేసుకొని కాసేపు అలా కూర్చున్నాము.
బయలుదేరుతున్నాము మేము బైక్ పార్క్ చేసిన దగ్గరికి. ఇక్కడ కనిపిస్తున్న గుట్ట ఉంది కదా, ఈ జాతరకు వచ్చిన వాళ్ళు ఫ్యామిలీతో ఉన్న వాళ్ళు ఇక్కడే భోజనం వండుకొని తినేసి సరదాగా అలా గుట్ట ఎక్కుతారంట. ఆ గుట్ట ఎక్కితే సగం హుజురాబాద్ కనిపిస్తుందంట. మా అత్తమ్మని మా ఆయన చెప్తున్నారు. నేను కూడా లాస్ట్ టైం ఒకసారి ఎక్కాను, 2 years back. ఇక్కడ కొన్ని ఇలా గేమ్స్వి ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారు.
అసలు ఇంత టైం అవుతుంది ఇంకా.
చుట్టూ పొలాలు ఉండడం వల్ల అసలు వెదర్ మొత్తం కూల్గా ఉండిపోయింది. 8 దాటిపోయేది టైం అప్పటికి. ఇది మేము రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. లైన్ ఎక్కడికి క్యూ కట్టారో చూడండి. మేము ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళేసరికి అసలు ఎంతమంది లేకుండే, మేము రిటర్న్ అయ్యేసరికి ఇక్కడ వరకు క్యూ లైన్ కట్టారండి. చాలామంది వచ్చారు. మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడిప్పుడే వస్తున్నారు. మేము కొంచెం ఎర్లీగా రావడం వల్ల మాకు త్వరగా దర్శనం అయిపోయేది. కొంతమంది నైట్ ఉండి మార్నింగ్ వెళ్ళిపోతున్నారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మా బైక్ని అక్కడ స్టార్టింగ్లోనే ఆపేశారు. ఇక్కడ మేము అదే మాట్లాడుకుంటున్నాం, బైక్స్ని అక్కడ వరకు అలో చేస్తున్నారు ఇప్పుడు అనేసి. 10, 11 అయితే ఆ బైక్స్ అక్కడ వరకు కూడా రానివ్వరు, అక్కడనే ఆపేస్తారని చెప్తున్నారు మా వాళ్ళు.
వచ్చిర్రు, వెళ్తారు.
ఇప్పుడు రానిత్తలేరు బండ్లను అవన్నీ. నాన్నే నిలబడ్డాడు.
ఇంకాసేపు అయితే అక్కడనే ఆపేస్తారు.
లాస్ట్ టైం మా బైక్ని ఇక్కడనే ఆపేశారు. అందరిని ఇక్కడనే ఆపేస్తారండి. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. 2 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళేసి మొక్కులు పెట్టుకోవాలి అందరూ.
వాడు అటు పోయే గ్యాప్లో వాడు వచ్చిండు.
ఫోటో కొడతాండు కదా, కొడతాండు.
కొడతాడా?
అప్పుడైతే ఫుల్ ట్రాఫిక్, అందరు ఇంటికి పోయేటోళ్ళు.
వీళ్ళంతా చుట్టుపక్కన విలేజెస్ వాళ్ళు అనుకుంటా వచ్చేసి వెళ్ళిపోతున్నారు.
మనకు
సాయంత్రం రా, ఇక అంత ఇంటికి పోతారు. ఈ రోడ్డు ఖాళీగా ఉండదు ఇక.
ఎక్కడ చూసినా
దీంట్లో బండి పెట్టి రావాలి.
ఇలా జనాలే కనిపిస్తున్నారండి.
నడుచుడే ఇక అప్పుడు అందరు నడిచే పోతాంటారు అప్పుడు ఇక ఫుల్ మంది.
టైం 8:30 అవడానికి వస్తుంది. అయినా కూడా వెదర్ ఇంకా చల్లగా ఉంది ఆ రోజు. మేబీ జాతరనే ఏమో.
చూడు పోగా మంచి.
ఆ మంచు
సన్ మాత్రం అస్సలు కనిపించడం లేదు ఆ రోజు.
ఇక్కడ ట్రాఫిక్ ఉండే లాస్ట్ ఇయర్ కదా.
ఇంటి దగ్గరకు వచ్చేసామండి. ఫస్ట్ టైం మేము ఇంత ఎర్లీగా వెళ్ళి దర్శనం చేసుకొని రావడం. టైం 8:30 అయిపోయేది అంతే. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి మళ్ళీ వంట చేసుకొని మళ్ళీ జాతర దగ్గరికి వెళ్తామండి. నెక్స్ట్ ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా జాతర ఎలా జరిగిందో కామెంట్ చేయండి. Thank you so much.